నమస్తే, నేను మీ సతీష్. నెక్స్ట్ ఎవరు? ycp లో టెన్షన్ టెన్షన్. మరి ఏమిటి ఆ టెన్షన్కి కారణం? దేనికి అంత టెన్షన్ పడుతున్నారు ycp నాయకులు అనేటువంటి చూస్తే, ఈ రోజున andhra pradesh లో ఒక సంచలనమైనటువంటి ఘటన అయితే చోటు చేసుకుంది. అదేమిటి అంటే గన్నవరం మాజీ ఎమ్మెల్యే Vallabhaneni Vamsi Arrest. మరి ఏదైతే ఎన్నికలకి కొద్ది రోజుల ముందర గన్నవరంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన అత్యంత దారుణంగా, అత్యంత దుర్మార్గంగా ఆనాటి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి vallabhaneni vamsi అనుచరులు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఆ పార్టీ సానుభూతి పరులు ఏ రకంగా దాడి చేశారో అప్పట్లో ఫోటోలు కానీ వీడియోలు కానీ సోషల్ మీడియాలో అలాగే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరిగినాయి. ప్రధానంగా చూస్తే పార్టీ కార్యాలయం పైన దాడి చేయడమే కాదు, అక్కడ ఉన్నటువంటి సిబ్బంది పైన కూడా దాడి చేసి వాళ్ళని గాయాల పాలు చేశారు. అదే సమయంలో అక్కడ ఉన్నటువంటి ఫర్నిచర్ని ధ్వంసం చేశారు, వాటికి నిప్పంటిచ్చారు, అక్కడ ఉన్నటువంటి వాహనాల్ని తగలబెట్టారు. వీటన్నిటి ద్వారా ఏమిటి అంటే ఒక పైశాచిక ఆనందాన్ని పొందడమే కాకుండా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, ఆ పార్టీ సానుభూతి పరుల్ని, ఆ పార్టీ నాయకుల్ని భయభ్రాంతులకి గురి చేయాలి అనేటువంటిది ఒక కుట్రగా, ఒక కుట్రపూరితమైనటువంటి ప్రయత్నంగా అయితే మాత్రం ఆనాడు తెలుగుదేశం పార్టీ కానీ కూటమి పార్టీలు కానీ ఆ కూటమి పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఆనాడు అభివర్ణించినటువంటి పరిస్థితి. అయితే దీనికి సంబంధించి మరి పోలీసుల నుంచి ఏ రకమైనటువంటి చర్యలైనా కూడా సీరియస్ యాక్షన్ ఉందా అంటే ఎక్కడా అలాంటివి కనిపించవు. ఎందుకంటే గడిచిన 5 ఏళ్లలో andhra pradesh లో కేవలం గన్నవరం ఒక్కచోటే తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి జరిగిందా అంటే కాదు. అరే నేరుగా మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన దాడి జరిగితేనే నామమాత్రంగా కూడా కేసులు నమోదు చేయనటువంటి పరిస్థితి మనం చూసాం. అరే సీసీటీవీ కెమెరా ఫుటేజ్లు ఉన్నాయి, ఎవరెవరు ధ్వంసానికి పాల్పడ్డారు, ఎవరెవరు దాడులు చేశారు, ఏ రకమైనటువంటి దాడులకు పాల్పడ్డారు అనేటువంటి వీడియోలు కూడా దాడి జరిగిన వెంటనే బయటకు వచ్చినాయి. మరి అవన్నీ పోలీసులకు కూడా చేరతాయి కదా. అయినా కూడా మరి వాళ్ళంతా చేసిన వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులని చెప్పి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు అని చెప్పి పెద్దగా కేసులేమీ నమోదు చేయలేదు, ఎవరిపైన చర్యలు కూడా తీసుకోలేదు. గన్నవరంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి జరిగి ఆ స్థాయిలో ఆస్తి ధ్వంసాలు చేసి, వాహనాలకి నిప్పంటిచ్చేసి అంత పెద్ద ఎత్తున దాడులు జరిపినా కూడా పోలీసులు కనీసం నామమాత్రపు చర్యలు కూడా తీసుకోలేదు. ఏదో కంటి తుడుపు కింద కొన్ని కేసులు అయితే నమోదు చేశారు. అదే సమయంలో A1 నుంచి A71, A72 వరకు పెట్టినట్టున్నారు. అందులో ఆ కేసుల్లో వల్లభనేని vamsi A71గా ఉన్నారు. అయితే ఎప్పుడైతే andhra pradesh లో అధికార మార్పిడి జరిగిందో మరి తన పైన నమోదైనటువంటి కేసులు కావచ్చు, నమోదు కాబోయేటువంటి కేసులు కావచ్చు, ఎందుకంటే ఆయన చేసినటువంటి అరాచకాలు, ఆకృత్యాలు 1-2 కాదు కదా. గడిచిన 5 ఏళ్లలో మరి తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేగా గెలిచి ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి జంప్ అయినటువంటి vallabhaneni vamsi ఏమేమి ఆకృత్యాలు చేశాడో, ఎన్నెన్ని దారుణాలు చేశాడో అందరికీ తెలిసిందే. తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిపైన, ఆయన సతీమణి భువనేశ్వరి గారిపైన, అలాగే నారా లోకేష్ గారిపైన, ఇంకా pawan kalyan గారిపైన కావచ్చు, ప్రతి ఒక్కళ్ళ మీద ఏ స్థాయిలో దిగజారిపోయి మాట్లాడాడు, దిగజారిపోయిన విమర్శలు చేశాడు, ఏ స్థాయిలో నోటికి హద్దు అదుపు లేకుండా ఎలాంటి ఎలాంటి మాటలు అన్నాడు, వాటి పర్యవసానమే కదా ఈ రోజున vallabhaneni vamsi ఈ స్థాయిలో ఘోర ఓటమి చెందడానికి కారణం. మరి వాటిపైన కూడా ఏమైనా కేసులు నమోదవుతాయనేటువంటి భయమో ఏమిటో కానీ ఎన్నికల ఫలితాలు వెలువడిన వెంటనే vallabhaneni vamsi అయితే మాత్రం ఆ భయంతో రాష్ట్రాన్ని దేశాన్ని కూడా విడిచి అమెరికాకి పారిపోయాడు అనేటువంటి కొన్ని ప్రచారాలు కూడా జరిగినాయి. దానికి కారణం ఏమిటి అంటే అక్కడ ఆయన ఏదైతే గనక అక్కడున్నటువంటి సిటిజన్షిప్ కావాలి అంటే పౌర సభ్యత్వం కావాలి అంటూ అక్కడ ఆయన అర్జీ పెట్టుకోవడం, ఆయన పెట్టుకున్నాడు అనేటువంటి ప్రచారాలు. అదే సమయంలో ఇక్కడ ఉన్నటువంటి తన వ్యాపారాలన్నీ కూడా ఆపేసేసి అమెరికాలోని డల్లాస్ సిటీలో తన వ్యాపారాల్ని ఆయన కొనసాగించాలి అని అనుకుంటున్నాడు. అక్కడ తన వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరింపజేసేటువంటి ప్రయత్నాల్లో కూడా ఆయన ఉన్నాడు. అందుకే కొన్ని కాంట్రాక్ట్లు కూడా ఏదో పాడుకున్నాడు. కన్స్ట్రక్షన్ ఫీల్డ్ ఆయనకి ఏదైతే ఉందో ఆ వ్యాపారాన్ని ఇక పైన ఆయన అక్కడ కొనసాగించాలి అనుకుంటున్నాడు అనేటువంటి ప్రచారాలు కూడా జరిగినాయి. దానికి సంబంధించి కొన్ని ఏదైతే ఆయనకు వచ్చినటువంటి కాంట్రాక్ట్లు, ఆయన అక్కడ నిర్మించబోయేటువంటి భవనాలు అంటూ కూడా కొన్ని కథనాలు వచ్చినటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలో అయిపోయింది vallabhaneni vamsi ఇక్కడుంటే అరెస్ట్ అవుతాను అనేటువంటి భయంతో రాష్ట్రాన్ని దేశాన్ని విడిచి పారిపోయాడు అనేటువంటి కొన్ని కథనాలు కానీ, కొన్ని వార్తా ప్రసార మాధ్యమాల్లో కానీ, కొంత సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. అయితే ఏదైతే అప్పటికే లండన్ వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి లండన్ నుంచి తిరిగి గన్నవరం అంటే ఆంధ్రప్రదేశ్కి చేరుకున్నటువంటి క్రమంలో ఆయన ఎప్పుడైతే లండన్ నుంచి వెనక్కి వచ్చాడో ఆ రోజు ఫ్లైట్ దిగే టైంకి గన్నవరం ఎయిర్పోర్ట్లో vallabhaneni vamsi అకస్మాత్తుగా అక్కడ ప్రత్యక్షమయ్యాడు. ఆ తర్వాత మళ్ళీ vallabhaneni vamsi ఎక్కడికి వెళ్ళిపోయాడు, ఎక్కడుంటున్నాడు అనేటువంటిది ఆయన ముఖ్య అనుచరులకు కానీ, ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి కానీ, లేదా ఆయన అనుచరులకు కూడా తెలియదు. మరి vallabhaneni vamsi హైదరాబాద్లో ఉంటున్నాడని చెప్పేసి అని కొంతకాలం ప్రచారం జరిగింది. లేదు ఆయన అమెరికా వెళ్ళిపోయాడు అన్నటువంటి ప్రచారాలు కూడా జరిగినాయి. ఏదైతే vallabhaneni vamsi కూడా ఫోన్ నెంబర్ మార్చేసి ఫోన్లు స్విచ్ ఆఫ్ పెట్టుకుంటూ మరి ఆయన అనుచరులకి, ఆయన వెంట ఉండేటువంటి అనుయాయులు ఎవరైతే ఉంటారో లేదా తన పార్టీ శ్రేణులకు కానీ ఎవ్వరికీ కూడా అందుబాటులో లేకపోవడంతో ఇలాంటి ప్రచారాలు పెద్ద ఎత్తున జరిగినాయి. మరి ఈ క్రమంలో ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మరి వీటిపైన విచారణ అంటే తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన జరిగినటువంటి దాడి ఘటన పైన విచారణ వేగవంతం చేసినటువంటి క్రమంలో అందులో 21 మందిని అదుపులోకి కూడా తీసుకున్నారు. అదుపులోకి తీసుకుని వాళ్ళని విచారణ చేస్తున్నటువంటి క్రమంలో మరి తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన చేసినటువంటి దాడి వాళ్ళు స్వతహాగా చేసిందా లేదా ఏమైనా ప్రేరేపితమా అనే కోణంలో పోలీసులు విచారణ జరుపుతున్నటువంటి క్రమంలో ఆ అరెస్ట్ అయినటువంటి 21 మందిలో చాలామంది ఇది మేము చేసినటువంటి దాడి కాదు, మమ్మల్ని ప్రేరేపించింది ఆనాటి గన్నవరం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి vallabhaneni vamsi అనేటువంటి వాంగ్మూలాన్ని కూడా ఇచ్చినటువంటి క్రమంలో మరి పోలీసులు కూడా ఆయన్ని ట్రాక్ చేసే విధంగా ఆయన కోసం గాలింపు చర్యలు కూడా, ఆయన హైదరాబాద్లో ఉంటున్నారు అనేటువంటి సమాచారం రావడంతో గత కొద్ది రోజులుగా హైదరాబాద్లో ఒక 3 బృందాలుగా పోలీసులు, andhra pradesh పోలీసులు విడిపోయి ఇక్కడ vallabhaneni vamsi కోసం గాలింపు చర్యలు కూడా చేపట్టారు. కానీ ఆయన దొరకలేదు. అయితే ఈ రోజున మాత్రం ఆయనకు మరి ఏ పని మీద ఆయన గన్నవరానికి వచ్చారు, లేదంటే గనక ఏమీ చేయలేరు అనుకుని వచ్చారా, లేదంటే అరెస్టులు జరగవులే అనుకునే వచ్చాడో, లేదా అరెస్ట్ అయితే ఏమైనా కూడా రాజకీయంగా సానుభూతి వస్తుంది అని జగన్మోహన్ రెడ్డి సలహా మేరకు ఆయన గన్నవరానికి వచ్చారో తెలియదు. కానీ హైదరాబాద్ నుంచి ఈ రోజున vallabhaneni vamsi గన్నవరం వస్తున్నారు. మరి అది తన అనుచరులకు ఏమైనా సమాచారం ఇవ్వడంతో బయటకు పొక్కిందా, లేదంటే గనక పోలీసులు వల్లభనేని వంశీని ట్రాక్ చేస్తూ ఉండంగా ఈ విషయం వాళ్ళకి తెలిసిందా తెలియదు. కానీ vallabhaneni vamsi హైదరాబాద్ నుంచి గన్నవరానికి వేరు వేరు వాహనాల్లో, అంటే వాహనాలు మారుస్తూ మారుస్తూ మారుస్తూ, అలాగే తన ఫోన్ కూడా ఒకే ఫోన్లో సిమ్ వేసి ఉంచినా ఒకే నెంబర్లో ఉన్నా కూడా మరి తన్ని పట్టుకుంటారు అనో తన ఫోన్లు కూడా మారుస్తూ ఒక ప్రయాణం హైదరాబాద్ నుంచి గన్నవరం అంటే గట్టిగా 3 గంటలు, ఎందుకంటే హైవేలు అలా ఉన్నాయి. మరి ఆ స్థాయి హైవేల్లో vallabhaneni vamsi లాంటి వాళ్ళు వెళ్ళాలంటే కారులో వెళ్తే 3 నుంచి 3.5 గంటల్లో వెళ్ళిపోవచ్చు. ఇంకొక గంట ఎక్కువ వేసుకున్న 4 గంటలు, 4.5 గంటలకు మించి ఎక్కువ సమయం పట్టదు. మరి 4 గంటల ప్రయాణంలోనే అన్ని వాహనాలు మారుతూ ఆయన వెళ్తూ ఉన్నటువంటి క్రమంలో పోలీసులు కూడా ఆయన్ని ఎప్పటికప్పుడు ట్రాక్ చేయడం, ఆయన్ని ఏదైతే గనక గన్నవరం వచ్చారు అని తెలుసుకున్నటువంటి పోలీసులు కూడా ఆయన్ని వెంబడించి ఆయన ఇంటి వద్దే ఈ రోజున అదుపులోకి కూడా తీసుకున్నట్లుగా ఒక సమాచారం అయితే అందుతూ ఉంది. అయితే ఇప్పటికీ కూడా వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారా లేదా అనేటువంటిది ఇంకా పోలీసుల ధృవీకరణ అయితే చేయలేదు. కానీ ప్రస్తుతానికి విశ్వసనీయ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం ప్రకారం వల్లభనేని వంశీని గన్నవరం పోలీసులు ఈ రోజున మధ్యాహ్నం కొద్దిసేపటి క్రితమే ఆయన్ని తన ఇంటి సమీపంలో పోలీసులు అదుపులో కూడా తీసుకున్నట్లు ఒక సమాచారం అయితే అందుతా ఉంది. అయితే ఇదే కేసుకు సంబంధించి ఏదైతే అందులో అరెస్ట్ అయినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఇచ్చినటువంటి వాంగ్మూలం ప్రకారంగా ఇప్పటి వరకు A71గా ఉన్నటువంటి వల్లభనేని వంశీని పోలీసులు A1గా కూడా ఈ కేసులో ఆయన్ని మార్చినట్లుగా కూడా ఒక సమాచారం అయితే అందుతూ ఉంది. మరి ఈ విషయాన్ని పోలీసులు ఎందుకు ధృవీకరణ చేయలేదు అని అంటే, ఇప్పుడు ఆయన్ని అరెస్టుని ధృవీకరణ చేస్తే వెంటనే మరి vallabhaneni vamsi తరఫున లాయర్లు కూడా వస్తారు. వాళ్ళు వచ్చి వాళ్ళ డిమాండ్లు వాళ్ళు చెప్తారు, ఎందుకు అరెస్టు చేశారు, వెంటనే విడుదల చేయాలి, బెయిల్ ఇవ్వాలి, అది ఇది అని చెప్పి ఆ తర్వాత మ్యాజిస్ట్రేట్ ముందర కూడా హాజరుపరచాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే అసలు ఈ దాడికి సంబంధించి ఏ కోణంలో జరిగింది, ఎందుకు దాడి చేయాల్సి వచ్చింది అనేటువంటిది విచారణ చేసేందుకు కూడా కొంత సమయం కావాల్సి ఉంటుందని అనుకుంటున్నారా మరి పోలీసులు? ఏమో తెలియదు. కానీ ప్రస్తుతానికి ఆయన అరెస్టునైతే మాత్రం ఇప్పటి వరకు ధృవీకరించలేదు. అయితే ఆ Vallabhaneni Vamsi Arrest అయ్యాడు అనేటువంటి వార్త, ఈ ప్రచారం ఎప్పుడైతే బయటకు వచ్చిందో అప్పటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని కొంతమంది కీలక నేతల్ని కూడా ఒక భయం వెంటాడుతూ ఉంది. వాళ్ళలో కూడా ఒక టెన్షన్ వాతావరణం నెలకొన్నట్లుగా కూడా ఒక ప్రచారం కూడా జరుగుతోంది. కారణం ఏమిటి అంటే మరి ఇదే కేసుకు సంబంధించి మరి Vallabhaneni Vamsi ఒక్కడే ఈ స్థాయి దాడులు చేయగలడా అంటే కాదు. ఆయనతో పాటు ఆయన స్నేహితుడు ఇంకొకడు ఉంటారు. మరి ఎవరు ఆ స్నేహితుడు అంటే ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, బూతుల నాని, అంటే కొడాలి నాని. ఎందుకంటే ఈ రకమైనటువంటి దాడులకి ప్రేరేపించాలన్నా ఇలాంటి వాటికి ప్రోత్సహించాలన్నా కూడా వాటిలో సిద్ధగ్రస్తుడు కొడాలి నాని. మరి ఈ దాడి ఘటనలో కూడా వల్లభనేని వంశీకి ఖచ్చితంగా కొడాలి నాని సహకారమో లేదంటే ఆయన ప్రోద్బలం కూడా ఈ దాడి విషయంలో ప్రోత్సాహంతో పాటుగా ప్రోద్బలం కూడా ఉండి ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో మరి ఇప్పుడు వల్లభనేని వంశీని కూడా పోలీసులు విచారణ చేస్తే ఆ విచారణలో కొడాలి నాని పేరు గనక ఆయన బహిర్గతం చేస్తే మరి నెక్స్ట్ వల్లభనేని వంశీతో పాటుగా అరెస్ట్ అయ్యేటువంటి వ్యక్తుల్లో కొడాలి నాని నెక్స్ట్ ఉండబోతున్నారు అనేటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఇదే క్రమంలో ఇంకొంతమంది నేతలు కూడా చూస్తే ప్రధానంగా ఎర్రగొండపాలెంలో ఏదైతే ఆనాడు ప్రతిపక్ష నేతగా ఉండి ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన వెళ్తున్నటువంటి క్రమంలో ఆనాటి మంత్రిగా ఉన్న ప్రస్తుత మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్ ఏ రకంగా ఆయన అక్కడ ఒక దుర్మార్గమైనటువంటి చర్యకు పాల్పడ్డాడు. చొక్కాలు విప్పేసి ఆయన ఏదో నిరసన తెలియజేస్తున్నట్లుగా ఆనాడు ఎన్ఎస్జికి కమాండర్గా ఉన్నటువంటి సెక్యూరిటీ ఆఫీసర్ చంద్రబాబు నాయుడు గారి చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ మరి ఎన్ఎస్జికి సంబంధించినటువంటి అతను ఆయన పైన దాడి చేశారు సంతోష్, ఆయనకు కూడా గాయమైంది, తలపైన కుట్లు పడ్డాయి. మరి అదీ కాకుండా అంగళ్లలో జరిగినటువంటి దాడి, మరి ఆ అంశంలో కూడా అటు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అలాగే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, ఈ రకంగా రాష్ట్రంలో అనేక చోట్ల అనేకమైనటువంటి దాడులు ప్రతిపక్ష నేత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి పైన కాదు, అటు నారా లోకేష్ గారి పైన కావచ్చు, అలాగే ఏదైతే pawan kalyan గారి పైన కావచ్చు, ఇలాగ అనేక మంది నాయకుల పైన దాడులు జరిగినటువంటి నేపథ్యంలో ఈ దాడులు చేసినటువంటి నేతలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలకమైనటువంటి వ్యక్తులుగా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ప్రస్తుతం టెన్షన్ పడతా ఉన్నారు. మరి Vallabhaneni Vamshi Arrest అయ్యాడు, ఒక మాజీ ఎమ్మెల్యే, నెక్స్ట్ ఎవరు, నా వంత ఇంకొకరి వంత అనేటువంటి ఒక టెన్షన్ కూడా ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల్ని వెంటాడుతున్నట్లుగా కూడా తెలుస్తూ ఉంది. మరి అదే సమయంలో మరి వల్లభనేని వంశీ పైన కేవలం ఈ ఒకటే కేసు నమోదయ్యే అవకాశం ఉందా అంటే మరి పోలీసులు ఈ అంశాన్ని ఎందుకు ధృవీకరించట్లేదు, అరెస్టు చేశారా లేదా అనేటువంటి అంశంలో కొన్ని చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయి, కొన్ని ప్రచారాలు కూడా జరుగుతూ ఉన్నాయి. మరి ఇక్కడ vallabhaneni vamsi పైన కేవలం తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన చేసినటువంటి ఒక దాడి కేసే కాదు, ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లుగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారిని ఆయన ఏ విధంగా తూలనాడాడు, ఏ రకంగా నారా లోకేష్ గారి వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డాడు, అలాగే నారా లోకేష్ గారి తల్లి చంద్రబాబు నాయుడు గారి సతీమణి నారా భువనేశ్వరి గారిని గురించి ఏ రకంగా మాట్లాడాడు, ఆవిడని ఏ రకంగా అవమానపరిచే విధంగా మాట్లాడారు, నిండు అసెంబ్లీలో కూడా లోకేష్ గారిని వ్యక్తిత్వ హననానికి, క్యారెక్టర్ అసాసినేషన్ పాల్పడుతూ ఆయన్ని ట్రోల్ చేసే విధంగా ఏ రకంగా చేశారు. అలాగే కోవిడ్ టైంలో కూడా ఏదో 10th class students తోటి లోకేష్ గారు ఒక జూమ్ మీటింగ్ పెడితే ఆ జూమ్ మీటింగ్లో కూడా వచ్చి ఏ రకంగా మాట్లాడారు. మరి ఇవన్నీ కూడా vallabhaneni vamsi, కొడాలి నాని ఇలా ఒక్కళ్ళిద్దరే కాదు కదా, చాలామంది నేతలు ఉన్నారు. కానీ ఇందులో ప్రధానంగా చూస్తే vallabhaneni vamsi పాత్ర కూడా ఉంది కాబట్టి మరి వీటిపైన కూడా ఏమైనా కేసులు నమోదు అయ్యే అవకాశం ఉందా? మరి ఆ అవకాశం ఉండబట్టే ఈ రోజున పోలీసులు vallabhaneni vamsi అరెస్టుని ధృవీకరించట్లేదా అనేటువంటి కొన్ని అనుమానాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. అయితే ఈ క్రమంలోనే ప్రస్తుతం ఏదైతే vallabhaneni vamsi arrest అనేటువంటి అంశం మాత్రం ఆంధ్రప్రదేశ్లో సంచలనంగా మారగా, ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మాత్రం ఒక టెన్షన్ వాతావరణాన్ని అయితే నెలకొల్పుతా ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.